హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా నన్ను అడిగిన క్వశ్చన్, ఎలుకలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి, ఇంట్లో సౌండ్స్ చేస్తున్నాయి, వస్తువులు పాడు చేస్తున్నాయి, ఆ వాటిని చంపకుండా బయటికి తరిమి కొట్టే ఉపాయం అయితే చూపించమన్నారు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా ఎలుకల వీడియోలు అనేది ఉన్నాయండి. అవి కాకుండా ఈరోజు అవి చనిపోకుండా బయటికి పారిపోయి మళ్ళీ తిరిగి రాకుండా ఉండేలాగా టిప్ అయితే షేర్ చేస్తున్నాను చూడండి. అందుకోసం మనకు కావాల్సినవి వచ్చి ఉల్లిపాయలండి. ఇవి అందరి ఇళ్లలో ఉంటాయి, దొరికే వస్తువులే కాబట్టి ఈరోజు నేను చూపించే ఈ ఎలుకలకి బోన్స్ కానీ ర్యాట్ షీట్స్ కానీ పెడుతుంటారు కదా, అలా కాకుండా ఈ ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి పెట్టండి. చక్కగా తినేసి అవి మళ్ళీ అయితే ఇంట్లోకి రావండి. ఎందుకంటే వీటి ఈ ఫుడ్ ప్రభావం అంత ఉంటుందన్నమాట ఎలుకల మీద. ఇలాగ నేను ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయనైతే తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయని చక్కగా ఇలా తోలు తీసేసి మొత్తం కూడా కట్ చేసి శుభ్రంగా పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత ఈ ఉల్లిపాయని మళ్ళీ ఎలా ఉపయోగించాలో చెప్తాను. ఇప్పుడైతే ముఖ్యంగా ఒక రెండు స్పూన్ల గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి బదులు శనగపిండి వాడచ్చు, బియ్య పిండి వాడుకోవచ్చు. ఇందులోకి తర్వాత అర స్పూన్ దాకా బేకింగ్ సోడా, మనం వంటల్లో అంటే పిండి, దోశ పిండి వాటిలో ఉపయోగించే వంట సోడా అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక కలరా ఉండని తీసుకొని మెత్తగా పొడి చేసి ఒక స్పూన్ దాకా కలరా ఉండల పొడి అయితే తీసుకోవాలి. ఇది చాలా ఘాటుగా ఉంటుంది, కెమికల్ బేస్డ్ కాబట్టి ఎలుకలు వీటిని తిన్నా కూడా వెంటనే ఇంట్లోంచి అయితే పారిపోతాయండి. తర్వాత ఇందులోకి నా దగ్గర బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయండి. అంటే దీని బదులు మీరు వేరుశనగ పప్పులు ఉంటాయి కదా, వాటిని దంచి వేసుకున్నా కూడా పర్లేదు. ఈ బ్రెడ్ క్రమ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయని తీసుకొని దాన్ని సగం అయితే చేసుకుంటాను. నేను ఒక సగం చెక్క మాత్రం వాడుతున్నానండి, పూర్తిగా అయితే వాడడం లేదు. ఎందుకంటే ఉల్లి ఘాటు చాలా ఎక్కువగా ఉంటుంది, ఈ వాసన ఎలుకలకు అస్సలు పడదనమాట. సో అర చెక్క ఇలా ఉల్లిని తురుముకోవాలండి. తురుముకుంటే మనకి గుజ్జుగా నీరుగా వస్తుంది కాబట్టి ఈ నీరుతోనే మనం పిండిని కలప కల కలపబోతున్నాం కాబట్టి ఇలా తురుమైతే తీసుకోండి. లేదా సన్న ముక్కలు కావాలన్నా సన్న ముక్కలు చేసుకోవచ్చు. తురిమితే ఏంటంటే మనకి బెనిఫిట్ పిండిలో బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా తురిమి మొత్తం కూడా తీసుకోవాలి. అరచెక్క అయితే సరిపోతుందండి. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి, పంది కుక్కలు లాంటి పెద్ద పెద్ద ఎలుకలు వస్తున్నాయి గార్డెన్ ఏరియా నుంచి, మ్యాన్ హోల్స్ నుంచి, కాలువల నుంచి అని అంటే మీరు కాస్త ఎక్కువ మోతాదులో వాడుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపై మనం చేసిన పేస్ట్ అంతా కూడా చక్కగా పిండి మిశ్రమంలో అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. కొంచెం అవసరం పడితే ఒక స్పూను లేదా రెండు స్పూన్ల నీళ్ళు అనేది వాడి దీన్ని చపాతీ ముద్దలాగా అయితే తయారు చేసుకోవాలి. ముఖ్యంగా మీరు ఇలాంటి ఫుడ్స్ అన్నీ కూడా నైట్ టైం తయారు చేసి పెట్టుకోవాలండి. చంటి పిల్లలు ఉన్నా, పెంపుడు జంతువులు ఉన్నా కూడా నైట్ పెట్టేసేసి ఉదయాన్నే అవి ఏమన్నా మిగిలిన్నా కూడా తీసి పడేసేయండి. ఇది ప్రత్యేకంగా చెప్తున్నాను, మళ్ళీ చంటి పిల్లలు ఉన్నా పెంపుడు జంతువులు ఉన్నా చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత మళ్ళీ ఒక స్పూను బ్రెడ్ క్రమ్స్ వేసుకున్నాను. అలాగే అందులోకి ఒక స్పూన్ చక్కెర అండి. చక్కెర తీపి ఎక్కడున్నా ఎలుకలు ఈజీగా అట్రాక్ట్ అవుతాయి. అందుకని నేను ఈ బ్రెడ్ పొడి అలాగే చక్కెర రెండు కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చపాతీ ముద్దలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా, మనకి ఎన్ని కావాలో అన్ని బాల్స్ లాగా తయారు చేసుకొని మనం పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ చక్కెర పొడిలో దొర్లించేసేసుకోవాలండి. పైన కోటింగ్ కూడా వేస్తున్నాం కాబట్టి ఈ ఉల్లి ఘాటు, నాప్తలిన్ బాల్స్ ఘాటు అనేది వాటికి తెలియకుండా ఉంటుంది. వాసనకే దూరంగా వెళ్ళిపోకుండా చక్కగా వాసనకి అట్రాక్ట్ అయ్యి దగ్గరకు రావాలండి. దగ్గరకు వచ్చి అది తినాలి కాబట్టి ఇలా వీటిలో అయితే దొల్లిచ్చి ఇలా పెట్టేసేసుకోవడం. ఇవి మీరు గార్డెన్ అంటే మీరు ఎక్కడెక్కడ నుంచి ఎలుకలు వస్తున్నాయో ఆ ప్రదేశాలు అయితే పెట్టుకోవచ్చు. ఇలా నాకైతే ఆరు బాల్స్ నేను తయారు చేసిన రెండు స్పూన్ల పిండితో సిక్స్ బాల్స్ అయితే వచ్చాయండి. వీటిని రెడీ చేశాను. ఇవి ఎక్కడెక్కడ అంటే మీకు మీ ఇళ్లలో ఎక్కడి నుంచి వస్తున్నాయో లేకపోతే మీ షాపుల్లోకి ఎక్కడి నుంచి వస్తున్నాయో మీకు తెలుసు కదా, ఆ ప్లేస్లో అయితే పెట్టేసేసుకోండి.
కిచెన్లో అంటే కొంతమందికి వంటగదిలోకి వస్తుంటాయి కదా మనకి. సో ఆ వంటగదిలో వచ్చి స్టవ్ అంటే ఇది పెట్టే ముందు ఏంటంటే నైట్ టైమ్స్ పెట్టాలి. పెట్టే ముందు వంటగదిని మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి పాత్రలు ఏం లేకుండా నీళ్ళు అందుబాటులో లేకుండా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత పెట్టుకోవాలండి. సో ఈ ఫుడ్ పెట్టిన తర్వాత ఇది రాత్రిపూట పెట్టి నీళ్ళు అనేది ఎలుకలకు అందుబాటులో లేకుండా చూసుకోండి, అప్పుడే ఇది పనిచేస్తుంది. ఇలా మీరు నెలకు ఒక రెండు మూడు సార్లు పెట్టి చూడండి, అస్సలు ఎలుకలు అయితే ఇంట్లోకే రావండి. సో అవి చనిపోవు ఇంట్లో, కాకపోతే బయటకైతే పారిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా నేను నాకు అనువుగా ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా సింక్ హోల్స్ దగ్గర కానీ లేకపోతే గార్డెన్స్ ఉంటాయి కదా, బొరియలు చేసుకుని లోపలికి వస్తుంటాయి, ఆ ప్లేసుల్లో అయితే పెట్టేసేసుకోవచ్చు అండి. సో ఈ ఎలుకల వల్ల ఎంత నష్టపోతున్నాం, బట్టలు కొట్టేస్తుంటాయి, పుస్తకాలు, వైర్లు, ఒక్కోసారి కారులోకి దూరుతూ ఉంటాయి, అక్కడ ఏసీ సంబంధించిన వైర్స్ అన్నీ కొట్టేస్తుంటాయి అనమాట. సో వీటి వల్ల ఇబ్బంది పడే వాళ్ళకి ఇది ఒక మంచి రెమెడీ అండి. చెప్తున్నాను కదా, ఉల్లిపాయ, నాప్తలిన్ బాల్స్, బేకింగ్ సోడా వల్ల ఈ ఘాటు వల్ల అవి తినేసి బయటకైతే పారిపోతాయండి, చనిపోయేది లేదు. మరీ చిన్నవైతే చనిపోతాయేమో కానీ పెద్ద పెద్దవైతే అస్సలు ఇది కాదు. సో మీకు కానీ నా ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.